ఆయనకిలానే స్పోర్ట్స్ గర్ల్.
స్పోర్ట్స్.
అవును.
మామయ్య గారు స్పోర్ట్స్ మ్యాన్ కదా, స్పోర్ట్స్ గర్ల్.
ఆహా ఆహా
అలానే తారాబలం చూసేవాళ్ళు మామయ్య గారు.
ఆహా. ఇప్పుడు ఈవిడ గారు తారాబలం.
ఈవిడకి వచ్చింది అలవాటు, ఎలా వచ్చిందో తెలియదు వదిన. అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మన ఆనంద నిలయంలో సీతారామ కళ్యాణ మహోత్సవాల కోసం ఏర్పాటు చేసుకుంటూ ఉన్నామండి. వదిన వాళ్ళని 2 రోజులు ముందే రమ్మనమని ఫోన్ చేశాను. ఎందుకంటే మా మామయ్య గారు కాలం చేసిన రోజు కూడా బిఫోరే అండి, 5వ తారీఖు అనమాట. అందుకని ముందే రండమ్మా అంటే 4వ తారీఖున వదిన వాళ్ళు వచ్చారనమాట అండి. బుజ్జొదిన, మనోదిన, అన్నయ్య గారు, రమ్య, షన్ను అందరూ కలిసి వచ్చారు. ఆ రోజు రాత్రికే సంధ్య కూడా హైదరాబాద్లో బయలుదేరింది కాబట్టి మార్నింగ్ కల్లా సంధ్య కూడా వచ్చిందండి. 5వ తారీఖున మా మామయ్య గారు కాలం చేసిన రోజు మా అత్తయ్య గారు మామయ్య గారి విగ్రహాలు పైన ఉంటాయండి, పైన హాల్లో ఉంటాయి అన్నమాట. సరే వదిన వాళ్ళు మేము అందరమును మామయ్య గారికి ఇష్టమైన స్వీట్స్, బట్టలు అన్నీ కూడా మామయ్య గారు ఎదురుగుండా పెట్టి, మా అత్త మామల విగ్రహాలు ఎదురుగుండా పెట్టి వాళ్ళని స్మరించుకున్నాం అన్నమాట అండి. ముఖ్యంగా పిల్లలతో మా మామయ్య గారు అత్తయ్య గారు ఎలా ఉండేవారు అనేది మేము ఎక్కువ తలుచుకున్నాం అనమాట. ఎందుకంటే సంధ్య రమ్య చాలా చిన్న, 7-8 ఏళ్ళప్పుడే మా అత్తమామలు కాలం చేయటంతో వాళ్ళకి లీలగా గుర్తున్నాయి కొన్ని అంశాలు, అంతే తప్పండి బాగా ఎక్కువ గుర్తులేవన్నమాట. మేము చెప్తూ ఉంటే వాళ్ళు రికలెక్ట్ చేసుకుంటూ ఉంటారనమాట. అలానే మొత్తం మా ఆడపడుచులందరికీ నాకు అందరికీ కూడా ఇద్దరేసి ఇద్దరేసి పిల్లలు కదండి. మా అత్తయ్య గారికి మామయ్య గారికి సహజంగా నానమ్మ తాతయ్యలకి కొడుకు బిడ్డలంటే ప్రేమ ఎక్కువ ఉంటుంది కదా, అలానే సంధ్య రమ్య అంటే ఇక ప్రాణం అనమాట అండి. అట్లానే పిల్లలందరినీ అంట ఎదరు కూర్చోబెట్టుకుని సంధ్య రమ్యని ఇద్దరినీ అంట ఒళ్ళో కూర్చోబెట్టుకున్నారంట. ఆ సీన్ నాకు ఇంకా గుర్తుంది అని కొండన్నయ్య గారు చెప్తూ ఉంటే అవన్నీ మాట్లాడుకుంటూ నవ్వుకున్నాం అనమాట అండి. అంటే పెద్దల్ని తలుచుకుంటున్నాము అని అంటే పిల్లలకి కూడా వాళ్ళ గురించి చెబుతూ ఉన్నాము అని అర్థం.
మీ మా అయ్యగారికి ఎంతమంది ఆడపిల్లలు, ఆడపిల్లల పిల్లలు అందరూ ఉన్నా కొడుకు కూతుర్నే ఎక్కువగా చూసి ఎక్కువగా ముద్దుగా చేసేవారు.
ఆ! అందరికి మనవరం మనవరాలు.
నాకు అప్పుడు అర్థమయ్యేది కాదు.
నన్ను
ఆ వయసు ఉన్నవాళ్ళం కదా,
ఆ!
వాళ్ళకి అర్థమయ్యేది కాదు.
ఇప్పుడంటే అర్థమవుతుంది.
ఇప్పుడు అర్థమైంది. ఎలాగంటే నాకు మనవరాలు పుట్టింది, ఏకంగా మనవరాల్ని ఐరా తల్లి ఐరా తల్లి అని పిలుస్తున్నాను నాకు.
ఆ! ఆ!
కిరణమయి, గౌతమ్,
హ్మ్.
ఇక్కడంటే కూర్చోండి.
ప్రసాద్, అనుపమ వీళ్ళు పెద్దోళ్ళు, ఆ వయసు వాళ్ళే వీళ్ళ పిల్లలునే.
అవును,
ఆ!
కానీ వీళ్ళందరినీ చక్క మధ్య కబుర్లు చెప్పేవారు పెట్టుకుని.
ఆ!
కానీ వాళ్ళందరినీ ఇలా
అలా కూర్చో, నిన్ను మాత్రం పక్కన ఒళ్ళో కూర్చోబెట్టారు
నన్ను మాత్రం ఒళ్ళో కూర్చోడు.
ఒళ్ళో కూర్చోబెట్టి.
నిన్ను.
అన్నయ్య వాళ్ళ తాతగారిది క్యారీ చేసింది ఏంటో తెలుసా? ఆయనకిలానే స్పోర్ట్స్ గర్ల్,
స్పోర్ట్స్.
అవును.
మామయ్య గారు స్పోర్ట్స్ మ్యాన్ కదా, స్పోర్ట్స్ గర్ల్.
ఆహా ఆహా
అలానే తారాబలం చూసేవాళ్ళు మామయ్య గారు.
ఆహా. ఇప్పుడు ఈవిడ గారు తారాబలం.
ఈవిడకి వచ్చింది అలవాటు, ఎలా వచ్చిందో తెలియదు వదిన.
ఇందాక మామయ్య అంటున్నారన్నమాట, ఏంటి అప్పుడే పంచాంగం కూడా చూసేస్తున్నా అంటే నీ రాసేంటి, నీకు జితనాయా ఉతనాగాయా అని చెప్తే అంటే ఏంటంటే పంచాంగం చెప్తున్నా మామయ్య అంటే మామయ్య అంటే షాక్ అయిపోతున్నారు.
కానీ నాకు అప్పుడు అర్థమయ్యేది కాదు.
సంధ్య రమ్య అని గౌతమ్కి 18 రోజులు ఎంత తేడా కదా మీ ఇద్దరికేను.
ఆహా, 1.5 month.
1 month
ఏప్రిల్లో ఆడు పుట్టాడు.
1 month. ఇది మే,
1.5 month.
Samanth first, తర్వాత గౌతమ్,
సంబంధం అన్నీ
గౌతము.
తర్వాత ఇది
గౌతమ్ ఏప్రిల్, నువ్వు మే.
తర్వాత జయ, మొన్న నువ్వు గౌతమ్ గారిని ఒక పంతుల్లా తయారు చేసి పెట్టావు, ఆ ఫోటో వచ్చింది, ఆడు
ఇయర్లో.
ఇదిగో మొన్న అయ్యని కూడా ఏమండి తులసి ఫోటో మీరు పెట్టారు కదా చీర కట్టుకొని పువ్వులు
పంపిస్తాడు కదా
వీళ్ళ పిల్లలందరినీ తయారు
పెట్టి.
తయారు చేసి, ఆ
చేసేవాళ్ళు కదా.
గుండు కాదే గుండు చేయించుకుని తిరుపతి నుంచి ఇక్కడ భీమవరం దిగామన్నమాట.
ఫోటో మొన్న వచ్చింది, ఆడికాడే పంపించాడు.
దిగితే మీ అమ్మ మాకేం తెలియదు అప్పుడు ఏమి కుడువులు వేయాలి అంటే ఉండండి అన్నాడు. కుడువులు వేయాలంటే పిల్లల్ని తయారు చేయాలి. ముత్యాల అంటే మామూలుగా ఇలా చేస్తాం కదా, అలా కాకుండా ఇలా జంజంలో వేసి
జంజం లాగేసి
వేసి చేసి అలా ఏం చేసి రిఫ్లెక్షన్, అద్దంలోంచి రిఫ్లెక్షన్,
దాన్ని మళ్ళీ అద్దంలో పెట్టింది,
షన్ను వద్దు, షన్ను.
అద్దంలోంచి రిఫ్లెక్షన్ ఆ ఫోటో అది ఆడు పంపించాడు.
మళ్ళీ అద్దంలో పెట్టింది
ఎవడో ఫేస్బుక్ కూడా
ఫేస్బుక్.
ఫేస్బుక్
పంపించాడు ఏకంగా.
మళ్ళీ రిమైండ్ చేసింది.
అప్పటి నుంచి మీ అమ్మ ఏదో ఒకటి అలాగా చాలా.
భలే రిమైండ్ చేశాడు. అమ్మ బాబోయ్ అలాగా.
తులసిని కూడా ఎంత బాగా చీర కట్టి.
ఆపేసి
ఇక అందరం కూడా కిందికి బయలుదేరామండి. వృద్ధాశ్రమానికి వెళ్దామని బయలుదేరుతున్నాము. సరే బయటికి వెళ్ళి పళ్ళు అవి కొనుక్కొస్తాను అని మనోదినేమో బయటికి వెళ్తుంది. పైనుంచి చూస్తే జిరాఫీ భలే అందంగా కనిపిస్తోందండి. గార్డెన్లో జిరాఫీ బొమ్మను పెట్టించాను కదా, డైరెక్ట్గా చూసే కన్నా పైనుంచి అయితే చాలా అందంగా కనిపిస్తుంది అనమాట అండి.
మనత్త ఇదేనా హ్యాండ్ బ్యాగ్ తెమ్మన్నావు ఫ్రూట్స్కి?
కళ్ళజోళ్ళు బాగానే పెట్టుకున్నారు.
అది కాదమ్మా,
నేను రెడీ.
నీదేది బ్లాక్ స్పెట్స్? నీ బ్లాక్ స్పెట్స్ అత్తది కూడా ఉంది.
నీ స్పెట్స్ నీ ఇందాక పెట్టుకున్నావు కదా, అక్కడ ఉన్నా, ఇందులోనే ఉన్నాయా?
ఇగో ఇందులో ఉన్నాయి
సరే వండి, అయితే మనం ముందు వెళ్ళి ఫ్రూట్స్కి వెళ్ళి వచ్చేద్దాము. ఓకే, ఈ ఒక్కటే బ్యాగ్ సరిపోద్దా?
మరి. అయ్యో చూడు ఎంత బాగుంది.
ఇగో ఈ బ్యాగ్ తగిలించిన ఒకసారి.
కాదే, ఆ కళ్ళజోడు కూడా పెట్టి ఇంత తయారైంది ఇది.
ఈ కళ్ళ చూడు, నన్ను eliminate him, eliminate me immediately. నేను ఏంటి గోల్స్ చేసి నా నెత్తిన దీనికోసం నేను టింగురంగా ఒక గాగల్స్ పెట్టుకొని ఈ గోల్స్ అని చేయాలి ఎత్తుకుని రావాలా?
మా వైజాగ్ ఎలాగ వెళ్తాం.
వెళ్ళా.
నువ్వే కాదు, ఇలా చూడు, గాగుల్స్ పెట్టుకుంది
Hey vendor, please give me bananas. అప్పుడు అక్కడ పడాడు సంచి తెచ్చారండి, ఇగో ఇందులో ఆడే నేను బొదానేసుకు వెళ్ళిపోతా ఉన్నానంటే ముందు వాళ్ళని చూసి ఆ డజన్ మందండి అంటాడు, తర్వాత గోల్స్ చూసి పాపం డజన్ 20 ఇవ్వండి చలిపోద్ది అంటాడు. అట్లుంది ఇదే బ్యాగ్. నేను రాను, నేను అసలుగా రాను బాబోయ్.
ఆ స్పెట్స్ పెట్టుకో, ఆ స్పెట్స్ ఇదేదో పోనీ పర్లేదు అనుకుంటా.
ఇది మరీనా
ఈ సంచి
దేవుడా, ఇదైతే నేను రాను, నేను రాను, ఈ సిలబస్ అయితే నేను రాను. మంచిగా ఏదో ఇగో కలర్ఫుల్ హ్యాండ్ బ్యాగ్ వేసింది, కళ్ళజోడు పెట్టింది, నన్ను కూడా పెట్టుకోమంది. ఇక్కడ వరకు బాగుంది సేఫ్ అని చెప్పి నేను చున్నీ వేసుకుని కళ్ళజోడు పెట్టుకుని వచ్చా రెడీ అయ్యి. గోన్ సంచి తీసింది బయటికి. నేను రాను బాబోయ్, నువ్వెవరినన్నా తీసుకుని వెళ్ళు.
అమ్మమ్మ.
గమ్మున వెళ్ళొచ్చండి, ఎవరు వెళ్తున్నారు?
బత్తాయిలు, యాపిల్స్ మనోదిన ప్రేమ వెళ్ళి తీసుకొచ్చారనమాట అండి. వృద్ధాశ్రమంలో పంచిపెట్టడానికని వెళ్ళాము. అంటే వృద్ధాశ్రమంలో భోజనాలు వాళ్ళకి 11ంటికే పెట్టేస్తారనమాట. మేము వెళ్ళేసరికి 12 అయ్యింది. అందుకనే భోజనాలకి మనీ ఇప్పుడు కట్టామన్నమాట అండి. ఇగోండి ఈ విధంగా ఉంటారు అందరూను. ఇంతకు ముందు కూడా నేను ఈ జడ్డు బ్రహ్మాజీరావు గారి వృద్ధాశ్రమం పెట్టాను వీడియో, మీరు గమనించి ఉంటారు. అక్కడికే వెళ్ళామన్నమాట అండి. అందరికీ తీసుకెళ్ళి పంచిపెట్టి అట్లానే భోజనానికి 3000 రూపాయలు అనమాట అండి ఒక పూట భోజనానికి. అక్కడ డబ్బులు అది పే చేసి మళ్ళీ అందరం తిరిగి ఇంటికి వచ్చి ఇక కొద్దిగా ఫ్రెష్ అయిన తర్వాత అప్పుడు భోజనాలకి కూర్చున్నాం అనమాట అండి. వంట పనులు ఇటువంటి ఏమీనూ ఇంట్లో పెట్టుకోలేదండి. హోటల్ నుంచే ఆర్డర్ ఇచ్చేసేస్తున్నాం. హోటల్ అంటే మనకి ఇప్పుడు భోజనాలకి పంపిస్తారు కదా దొరబాబు గారు, ఆయనకే ఆర్డర్ ఇచ్చేసామన్నమాట. ప్రతిరోజు కర్రీస్ అన్నీ పంపించేసేస్తున్నారు. రైస్ కుక్కర్ మేమే పెట్టుకుంటున్నామండి. ఇంకా అందరం ఒకేసారి కూర్చుని తినటం, ఇట్లానే కబుర్లు చెప్పుకుంటూ తినటం ఇట్లా మాకు అలవాటు అనమాట అండి. అలానే కంచాలు ఇవన్నీ పెట్టుకుంటే ఇబ్బంది అవుతుందని విస్తర్లు, గ్లాసులు ఇలాంటివన్నీ తెప్పించేసే ఉంచుతున్నాం. ఎందుకంటే ఎంత వరం, నరసమ్మ, పిన్ని గారు వీళ్ళందరూ పనిచేస్తున్న డబల్ పని అయిపోతుంది కదా. ఇలా అయితే పని కొంచెం ఈజీ అవుద్ది కదండి. అందుకనమాట. ఎవరికైనా పని పనే కదండి. ఇక మా భోజనాలు అయ్యేసరికి కూడా ఈరోజు ఆలస్యమైందనే చెప్పాలండి. మరి బయటకు అది వెళ్ళొచ్చాం కదా. అసలే బయట విపరీతమైన ఎండగా ఉందన్నమాట. అందరూ సొక్కిపోయి ఉన్నారు. కొద్దిసేపు పడుకోండమ్మా, సాయంత్రం పేరంటం చేద్దాము అని చెప్పాను అనమాట. ఇక వదిన వాళ్ళు, పిల్లలు అందరూ కూడా హాల్లోనే కంఫర్టర్లో పరుపులు వేసేసుకుని పడుకున్నారనమాట అండి. నువ్వు పాలు తాగే కలిపి పెట్టానా? ఫస్ట్ పాలు తాగేయండి. పడుకున్నారు అందరూ.
నా ఫోన్ ఏది?
రూమ్లో ఉందేమో.
ఇక్కడ పెట్టా.
టైం చూడండి 4:30 అయ్యింది.
ఇదే
ఇక అందరం లేచి పేరంటానికి రెడీ అవ్వాలన్నమాట.
ఇందులో
ఏమండి బయటకా?
బయట
పువ్వులు ఎవరిది?
ఓ ప్రేమ తెస్తారు.
బస్కి వచ్చినాయి అంట. మీరు లిస్టులో కొన్ని రావాలి కదా ఇంకా, అయితే ఇచ్చేయండి.
ఆయన తెచ్చేస్తాను.
పడుకోపోయా వదిన కొంచెంసేపు.
బుజ్జీలు అలానే పడుకొని ఏంటి కూర్చుంటారా వెళ్తారా?
ఒక్క నిమిషం
కూర్చోండి అయితే.
అమ్మా.
ఇంకా ఏమేం రావాలి?
పూజ సామాన్లు మొత్తం రావాలి. పసుపు కుంకుమ ఫస్ట్ వచ్చి ఇక ఇక్కడ ఉన్నాయి,
ప్యాక్ చేసేయమన్నారా? కాదు, లిస్టు అవి తెచ్చేసి ఇక్కడ పెట్టేయండి.
తెచ్చేస్తాం.
అరటిపళ్ళు గెలలు రావాలి, కొబ్బరికాయలు
కొబ్బరికాయలు రావాలి, కొబ్బరి బండాలు రావాలి.
అవన్నీ తెచ్చేసి ఇక్కడ పెట్టేస్తే నాకు మార్నింగ్కి ఈజీ అవుతుంది,
ఇప్పుడు ఎవరిదో ఫోను.
ఎత్తుక్కోకుండా అన్నీ ఇక్కడే ఉంటాయి.
ఓకే
నాకు ఇప్పుడు సాయంత్రం పేరంటం అది ఉంది.
సరేనా?
మీకు చెప్పిన పనులన్నీ అయిపోయినాయి కదా, కట్టేసుకుందాము.
అయిపోయింది. వెళ్ళాడుగా.
వెళ్ళాడా ప్రేమ? కారు వేసుకెళ్ళాడా?
కారే బండి ఉంది, కారు వేసుకెళ్ళాడు.
కారే వేసుకెళ్ళాలి, బస్తా కదా, బస్తా తేవాలిగా. రామకృష్ణ వచ్చాడు బాబు, రామకృష్ణ నాన్న అదిగో అటు చూడు, రామకృష్ణ అంకుల్ వచ్చారు చూడు. దా నాన్న.
తామరపూడి లక్ష్మీ తామర తీసుకురండి.
లక్ష్మీ తామరలు బేబీ, ఇగో లక్ష్మీ తామరలు మాల కడదాం అనుకున్నాంగా. ఏంటన్న సపోటా పళ్ళ సాకేష్ సౌమిత్ కోసం, సారీ నాన్న, సాకేష్ సౌమిత్ మీకోసం సపోటా పళ్ళు వచ్చినాయి నాన్న, అంకుల్ తెచ్చారు మొన్నే అన్నారు, పిల్లలు వస్తారు కదా నేను తెస్తానండి నాన్న. Thanks అయ్యా రామకృష్ణ.
బాగున్నదా?
నీ కడుపులో నీకోసం టమాటా పళ్ళు పట్టుకొచ్చాడు.
సపోటాలా? పొద్దు నుంచి కలవరుతున్నాం.
అవును, మొన్న తెచ్చినవి ఈ రోజు వరకు ఉంచానయ్యా, అవి కొన్ని బాగా ముగ్గిపోయినాయి అనమాట. ఇక్కడి నుంచి ఇటు నుంచి ఇక్కడి
మాకు హైదరాబాద్ లో అస్సలు బాగా దొరకవండి.
దొరకవండి.
నుంచి అసలు గడ్డిలా ఉంటాయి, బాగా అసలు అంతే.
హైదరాబాద్ లో అస్సలు దొరకవు.
కాకినాడ వస్తున్నా.
ఏంటే మీ ఆయనైనా టికెట్లు చేయించేసేస్తాను అంటున్నారా?
ఫోన్లో డే జర్నీ ఉందంట, సోమవారం మధ్యాహ్నం ఎక్కితే రాత్రికల్లా హైదరాబాద్ వెళ్ళిపోతానంట.
అంటారు అదే మరి.
వద్దు.
కలుపుకున్నాను, కాఫీ కలుపుకున్నాను, వచ్చిన దాకా కాఫీ కలుపుకున్నాను.
ఏ ఇప్పుడే నేను మన ఆనంద నిలయం అంతా పెళ్లి సందడితో కళకళలాడిపోతూ ఉందండి. ఎవరి కాళ్ళు పెళ్లికి సంబంధించిన పనులన్నీ చేస్తూ ఉన్నామన్నమాట. రామకృష్ణకి మామిడి తోరణం తెచ్చిపెట్టమనే అడిగానండి. వాళ్ళది మా భీమవరం పక్కనే గ్రామం కాబట్టి వాళ్ళకి మామిడి చెట్లు ఇవి ఎక్కువ ఉంటాయి అన్నమాట. అట్లనే తోరణం కట్టేసే తెచ్చాడు. మొత్తం వరండా అంతా ఆ తోరణం కడితే అండి ఆటోమేటిక్గా ఒక మంచి పెళ్లి కళ వచ్చేసేస్తుంది కదండి. అలానే ఇక మా వారేమో అలా తిరుగుతూనే ఉన్నారండి. మా వారికి ఒక చెడ్డ అలవాటు ఉంటుందండి, ఏమన్నా లిస్ట్ రాసిస్తే అందులో 10 ఐటమ్స్ తెస్తారు.
మరి మిగతా ఏంటి అంటే మళ్ళీ వెళ్ళి తెస్తాను అని మళ్ళీ మరోసారి వెళ్తారు, మళ్ళీ మరోసారి వెళ్తారు. కాకపోతే మా భీమవరంలో అన్నీ కూడా 1-2 కిలోమీటర్ల దూరంలోనే ఉంటాయి కాబట్టి సరిపోయిందండి. అదే సిటీలో అయితే చాలా ఇబ్బంది పడతామని అనుకుంటాను. ఆయనకి అదొక అలవాటు అయిపోయిందండి. ఎప్పుడూ అంతే, అట్లా ఒకేసారి తెచ్చేస్తే ఈజీ అవుద్దిగా అని అంటే మరి మిగతా పనులు ఏమన్నా పెట్టుకుంటారేమో నాకైతే తెలియదు. కానీ ఇక చెప్పి చెప్పి నేనే ఆయన మార్గంలోకి వెళ్ళిపోయానండి. సరే ఇవి తెచ్చారా, అక్కడ పెట్టండి, ఇంకేం తేవాలి, ఆ మిగతాయి తిండి, ఇలా చెప్పడం అలవాటు అయిపోయిందండి. ఇగోండి మామిడాకులు చూడండి ఎంత బాగా ఉన్నదో. ఓహో ప్రేమబాబు చూడండి, అసలైన ఎయ్యి
ఇది అసలైన ఈ
ఏంటయ్యి
కర్పూరం. నేను వీటి కోసం ఎదురు కర్పూరం అరసి కర్పూరం అంటే అగరబత్తే కాదు.
ఏంటో తెలుసా? ఇవి అన్నమాట. ఇవి కర్పూరం స్టిక్స్ అండి. వచ్చిన వారందరికీ ఇస్తే అవి వాసన చూస్తూ కూర్చుంటారనమాట. అలానే తాటాకు విసనకర్రలు ఇవ్వాలి, కర్పూరం స్టిక్స్ ఇవ్వాలి పూర్వం రోజుల్లాగా అని చెప్పి ఈ స్టిక్స్ కోసంనని చాలా షాపులే వెతికారంట. ఒక చోట దొరికితే తీసుకొచ్చారు. అలానే విసనకర్రలు ముందు రోజే మా వారి స్నేహితులు రామకృష్ణ గారు పంపించారు, మెంటే రామకృష్ణ గారు. అలాగే పువ్వుల్ని రాజమండ్రి నుంచి తెచ్చుకుంటున్నాం కదండి, అక్కడికి ఫోన్ చేసి ప్రేమ ఆర్డర్ ఇచ్చేసాడనమాట. మనకేం కావాలి అనేది చెప్తే వాళ్ళు ఇలా ప్యాక్ చేసి బస్సుకి వేస్తారు, మనం ఇక్కడ బస్సులో తీసుకోవటమేనా అనమాట అండి. అరటి గెలగా కాకుండా అరటి హస్తాల్లాగా కట్ చేయించి తెప్పించాము. ఇలా అనమాట అండి. ఇగోండి పువ్వులన్నీ ఇలా వస్తాయి. మనకి గుమ్మానికి డెకరేషన్కి అవసరమైన గజమాలలు అంటారండి. ఆ గజమాలలేమో 3 గుమ్మాలకి తెప్పించాను. మిగతావన్నీ గుచ్చేసిన బంతి పువ్వుల గుదులు అంటారు, ఆ గుదులు తెప్పించాను. అట్లానే విడి పువ్వులు, గులాబీలు, చామంతులు కూడా పురమాయించామన్నమాట. ఇవన్నీ ఇలా ప్యాక్ లాగా వస్తాయండి. విశేషమైన రోజులు కాకపోతే పువ్వులు చాలా చవకగా ఉంటాయండి అక్కడ. విశేషమైన రోజుల్లో కొద్దిగా ఖరీదు ఉంటాయి. అంటే మనకి మార్కెట్లో ఇంకా ఎక్కువ ప్రైస్ ఉంటాయి. సపోజ్ ఈ గులాబీలు, చామంతులు కేజీ కేజీ తెప్పించాను కదండి, 250 250 అనమాట. చామంతులు 250 కేజీ, గులాబీలు 250. అలానే ఈ గుదులు ఉంటాయి, గుదులు అంటారనమాట అండి. అంటే 10 దండలు కలిపి ఒకటి ఇట్లాగా గుత్తిలా కడతారు. ఇది ఒక్కొక్కటి 250 రూపాయలు అనమాట అండి. 2 గుదులు తెప్పించాను. అలానే ఇవి ఉన్నాయి చూడండి గజమాలలు, గుమ్మానికి అటు ఇటు వస్తాయన్నమాట. గుమ్మం గజమాలలు అంటారు. ఇవి ఇలానే తయారవుతాయి. అంటే ఒక గుమ్మానికి వచ్చి ఒక సెట్ అనమాట అండి.
ఇది ఒక్కొక్క గుమ్మానికి 500 రూపాయలు అనమాట అండి. అంటే అది సెట్ లాగా వచ్చేసేస్తుంది. వెరసి 2 గుదులు, విడి పువ్వులు, చామంతులు, గులాబీలు, 3 గుమ్మాలకి ఇవన్నీ కలిపి 2500 రూపాయలు అయ్యిందండి బిల్లు. ఒక 60 రూపాయలు బస్ ఛార్జీ అవుద్ది అనమాట. అంతే అండి. కాకపోతే ఆ పువ్వులను అవన్నీ కూడా మనమే కట్టుకోవాల్సి వస్తుంది అనమాట. నాకు లక్కీగా రామకృష్ణ వచ్చి తోరణం అంతా కట్టేలోగా ఈ పువ్వులు కూడా వచ్చినాయిగా. ఇక బేబీ, సంధ్య, రమ్య అందరూ హెల్ప్ చేస్తూ ఉన్నారు, పిల్లలు అందరూ కూడాని. రామకృష్ణ చక్కగా ఈ తోరణాలకి మళ్ళీ ఆ గుదుల్ని సగం సగం కట్ చేసి దారం యాడ్ చేసి పిల్లలు ఇస్తుంటే అది కూడా అలంకరించేసేసాడు అనమాట అండి. ఇగో అండి, మొత్తానికి గుమ్మాలు ఈ విధంగా రెడీ అయినాయి అండి. ఇదేమో మన ఉత్తర సింహద్వారం, ఇలా ఉంటాయి అన్నమాట అండి. గజమాలలు, గుమ్మానికి కట్టే గజమాలలు బంతి పువ్వులతో తయారు చేసినవి. ఇదేమో తూర్పు వెంపు సింహద్వారం. ఇగోండి ఈ విధంగా మధ్యలో కొద్దిగా పువ్వులు సరిపోకపోతే కట్ చేసి ఇంకొన్ని పువ్వులు గుచ్చామన్నమాట అండి. మరి మన గుమ్మాలు పెద్దవి కదా, అవి వాళ్ళు ఇచ్చిన కొలతలకి సరిపోలేదన్నమాట. తర్వాత ఈ గుదులు తెప్పించడం చాలా మంచిదైందండి. అవి సగానికి సగానికి కట్ చేసి ఇగోండి ఇలా వీటిల్లో ఆ మామిడాకుల్లో ఒక్కొక్కటి కలిపితే ఎంత బాగా వచ్చిందోనండి. ఇక దేవుడి గదికి కూడా గజమాల ఒకటి ఈ విధంగా ఈ 3 గుమ్మాలకి తెప్పించాను అనమాట అండి. ఈ విధంగా అలంకరిస్తే ఎంత అందంగా ఉన్నదోనండి, భలే బాగా వచ్చినాయి. ఎలా అయినా అండి 4 పువ్వులు కడితే ఆ అందమే వేరు. ఇక కొన్ని చైర్సు, టేబుల్స్ కూడా తీసుకురమ్మనమని చెప్పామన్నమాట. టెంట్ హౌస్ నుంచి ఇవి కూడా వచ్చినాయండి. మేము ఈ మాలలు ఇవన్నీ కడుతూ ఉన్నప్పుడే కాకినాడ నుంచి మా మరిది గారు, తోటికోడలు, వారి అమ్మాయి ముగ్గురు వచ్చారనమాట. ఇంకా అందరం కబుర్లు చెప్పుకుంటూ మధ్య మధ్యలో ఈ పనులన్నీ చూసుకుంటూ, నేను మధ్య మధ్యలో వాళ్ళతో కబుర్లు ఆడుతూ పనులన్నీ రెడీ చేసేసుకున్నామండి. స్వామివారి కళ్యాణానికి అందరూ కూడా తలో ఒక చెయ్యి వేయటంతో చాలా అలంకారం అంతా బాగా వచ్చింది. డెకరేషన్ అంతా సూపర్గా ఉన్నదండి. ఇంకా దేవుడి కోసం పువ్వుల మాలలు కట్టడానికేమో చామంతులు, గులాబీలు మన డాబా దగ్గర అందరూ కూర్చుని ఉన్నారు. చిట్టి, పద్మగారు వీరంతా కూర్చుని ఉంటే వాళ్ళకి ఇచ్చేసానండి. మాలలు గుచ్చుతున్నారు వాళ్ళు. ఈ బంతి పువ్వులు రెడీమేడ్గా వచ్చినాయి కాబట్టి కట్ చేసుకుని అడ్జస్ట్ చేసుకుని కట్టేయటమే అనమాట అండి. అలానే మా బంధువుల అబ్బాయే సూరి అందరికీ పిలుపులు చెప్పేసి వచ్చాడనమాట. 2 రోజుల నుంచి తిరుగుతున్నాడండి. అంటే ఫంక్షన్ పిలుపులు, కళ్యాణానికి రమ్మనమని ఆహ్వానిస్తూ పిలుపులు పిలవాలి కదా అవి.
ఇలా చూడండి, వీడు లైట్లు ఎలగటమే వీడికి ఇంకా కంగారు వచ్చేస్తుంది, ఇంట్లో ఏదో అయిపోతుందని. సంజు వీడిక్కడ లైట్లు వేయటమే, సాయంత్రమే వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అని లాక్కొచ్చేస్తాడు వాళ్ళ అమ్మని, ఝాన్సీ కొడుకు.
మ్యాచింగ్ ఇద్దరు అత్తోళ్ళు నేను.
రే ఎవడ్రా హార్న్ కొట్టేది? నువ్వేనా? సరే నువ్వేనా?
నువ్వు సెలబ్రేట్ చేస్తున్నావా?
ఎవరు వెళ్తున్నారు? వెళ్ళండి. ఎవరు? కళ్యాణా?
ఆ!
ఇటు తిప్పు. ఓకే అండి. హాయ్. అబ్బో బ్యాచ్ అంతా ఉన్నారు. ఇగో రామకృష్ణ
ఇక్కడ దండ బ్యాలెన్స్.
కాదు
రామకృష్ణ గారు ఇప్పటికైనా నేను ఇంటికి వెళ్తానండి ఎప్పుడో సాయంత్రం రాత్రి అయిపోయింది.
మా రామకృష్ణ ఏమో అలాగ అనుకోడు, అన్నీ పాప.
అన్ని పాపం మా ఆవిడ పెట్టారు.
రామకృష్ణ రేపు తనని కూడా తీసుకురాయ్యా పిల్లల్ని, ఇద్దరును, ఓకేనా?